తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన శంకర వరప్రసాద్ గారు ఎందుకో తెలీదు కానీ మొదటి నుంచి ఈ సినిమాపై అందరికీ అనుమానాలు ఉండేవి. అఫ్కోర్స్ డైరెక్టర్ అనిల్ రావిపూడికి ఒక్క ఫ్లాప్ కూడా లేదు. కానీ క్రింజ్ కామెడీ తీస్తాడని అతనిపై ఒక నెగటివ్ మార్క్ ఉంది. అందుకే మెగాస్టార్ చిరంజీవితో అదే క్రింజ్ని రిపీట్ చేస్తాడా, అసలు సరిగ్గా హ్యాండిల్ చేయగలడా అని డౌట్స్ ఉండేవి. ఇలాంటి అనుమానాల మధ్య ట్రైలర్ కూడా బెడిసి కొట్టడంతో ఇక ఈ సినిమా జెండా ఎత్తేసినట్టేనని అంతా అనుకున్నారు. గత సినిమాలతో ఎలాగోలా నెట్టుకొచ్చిన అనిల్ ఈసారి మాత్రం దొరికేస్తాడని అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టేశారు. వింటేజ్ చిరంజీవి అని చెప్తూనే అందరికీ నైంటీ ఎంఎం రాడ్ దింపుతాడని రిలీజ్కి ముందే ఊహించుకున్నారు. కానీ ఆ ఊహాగానాలను తిప్పికొడుతూ విమర్శకుల నోళ్లు మూయిస్తూ ఈ సినిమాను వినోదభరితంగా రూపొందించాడు అనిల్. చిరంజీవిని వింటేజ్ స్టైల్లో ప్రజెంట్ చేస్తూ టైంపాస్ వినోదాన్ని అందించడంలో అతడు సక్సెస్ అయ్యాడు. గత సినిమాల మాదిరిగా క్రింజ్ కామెడీతో చిరాకు పెట్టకుండా సిచ్యువేషన్ కామెడీతో ఎంటర్టైనింగ్గా ఈ సినిమాను మలిచాడు. నిజానికి ఇంతవరకు అనిల్ తీసిన సినిమాల మాదిరిగా ఇందులో కూడా చెప్పుకోదగిన స్టోరీ ఏమీ లేదు. ప్రేక్షకులను ఉక్కిరిబిక్కిరి చేసే మలుపులు, పేలిపోయే ఎపిసోడ్లు, కడుపు చెక్కలయ్యేలా కామెడీ ఎపిసోడ్లు కూడా లేవు. కానీ రెండున్నర గంటల పాటు పెద్దగా బోర్ కొట్టించకుండా టైంపాస్ చేయించే వినోదానికి ఈ సినిమాలో ఢోకా లేదు. చిరంజీవిలోని కామిక్ టైమింగ్కి తగినట్టు కామెడీ సన్నివేశాలను రాసుకొని ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయగలిగాడు. ఇది చిరంజీవి రేంజ్కి తగినట్టు స్టోరీ కాకపోయినా ఆ వెలితి కనిపించకుండా కథనాన్ని వినోదభరితంగా మలిచాడు డైరెక్టర్ అనిల్. చెప్పుకోవడానికి ఈ సినిమా స్టోరీ లైన్ చాలా సింపుల్. తన నుంచి విడిపోయిన మాజీ భార్యను తిరిగి కలుసుకోవడానికి ఒక వ్యక్తి చేసే ప్రయత్నమే ఈ సినిమా. ఏదో ఒక స్టోరీ ఉండాలి కాబట్టి మొక్కుబడిగా ఒక లైన్ని ఎంపిక చేసుకున్నట్లు అనిపిస్తుందే తప్ప స్టోరీని సీరియస్గా తీసుకునే పరిస్థితి ఉండదు. అయితే చిరంజీవిని వింటేజ్ స్టైల్లో ప్రజెంట్ చేస్తూ ఆయన కామిక్ టైమింగ్ని ఎలా వాడుకోవాలి అనే దానిపైనే అనిల్ రావిపూడి ఫోకస్ పెట్టాడు. గత చిరంజీవి సినిమాలను బాగా స్టడీ చేసి అతడు ఈ సినిమాలోని సన్నివేశాలను పగడబందీగా రాసుకున్నట్లు అనిపిస్తుంది. జై చిరంజీవ, అన్నయ్య వంటి చాలా సినిమాలను గుర్తు చేస్తూ నోస్టాల్జిక్ ఫీలింగ్ ఇస్తూ సన్నివేశాలను చాలా వినోదభరితంగా నడిపించాడు డైరెక్టర్ అనిల్. కామెడీ ప్రధానంగా సాగే ఈ సినిమాలో అక్కడక్కడ ఎమోషనల్ టచ్ కూడా ఇచ్చాడు. తండ్రి పిల్లల మధ్య వచ్చే సన్నివేశాలు హార్ట్ టచింగ్గా ఉంటే అత్తా కోడళ్ళ మధ్య వచ్చే ఒక సీన్ ఆలోచింపచేసేలా ఉంటుంది. అలాగే భర్తలను ఏడిపించే భార్యల మీద సెటైరిక్గా నడిపించిన ఒక ఎపిసోడ్ కూడా బాగానే పేలింది.
కానీ ఫస్ట్ హాఫ్లో ఉన్నంత వేగం అండ్ కామెడీ సీన్లు మాత్రం సెకండ్ హాఫ్లో అంతగా కనిపించవు. కథ ఏంటో ముందే ఒక ఐడియా వచ్చేస్తుంది కాబట్టి సెకండ్ హాఫ్లో కొత్తగా ఏమీ అనిపించదు. సన్నివేశాలు కూడా రిపీటెడ్గా వచ్చి కాస్త చిరాకు తెప్పిస్తాయి. కానీ వెంకటేష్ క్యారెక్టర్ ఎంట్రీతో ఈ సినిమా మళ్ళీ వేగం పుంజుకుంటుంది. ఆ సీన్లు మరీ హైలైట్గా లేకపోయినా సినిమా డల్లుగా సాగుతున్న టైంలో ఉత్సాహాన్ని నింపుతాయి. ఓవరాల్గా చెప్పాలంటే చిరుని వింటేజ్ స్టైల్లో ప్రజెంట్ చేస్తూ టైంపాస్ వినోదాన్ని అందించడంలో ఈ సినిమా సక్సెస్ అయ్యిందని చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్ మీద డైరెక్టర్ అనిల్ ఇంకాస్త దృష్టి పెట్టి ఉంటే ఈ సినిమా మరో లెవెల్లో ఉండేది. ఎక్కువ అంచనాలు పెట్టుకోకుండా థియేటర్లకు వెళ్తే రెండున్నర గంటల పాటు టైంపాస్ చేయొచ్చు.
అయిపోయి.